హలో అందరికీ, ఈ ఆది బ్లౌజ్ గురించి నిన్న షార్ట్ వీడియోలో చెప్పిన కదా, కస్టమర్స్ ఇట్లాంటి బ్లౌజ్ ఇచ్చి కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటారు అని. సో ఇప్పుడైతే బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసేసిన. ఇట్లాంటి బ్లౌజ్ వచ్చినా కూడా మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఆర్మ్ డౌన్ సరిగ్గా లేదు, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చింది. షోల్డర్ కూడా కొంచెం ముందుకుంది. ఇట్లాంటి బ్లౌజెస్ ఆదికి ఇచ్చినా కూడా మన మెథడ్లో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఉక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది అస్సలు లేదు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఎవరికైనా ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కింద కూడా ఫుల్ వీడియో ఒకటి ట్యాగ్ చేస్తా, ఒకసారి మీకు వీలైతే వెళ్ళి చెక్ చేయండి. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇక్కడ ఈ రెండు బ్లౌజులను చూస్తే మీకు అర్థమైపోద్ది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు బయట ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో లోపల కూడా అంతే నీట్ ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ నేను హుక్స్లు కూడా మిషన్ పైనే లోడింగ్ పద్ధతిలో చేసేసిన. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీకు వీలైతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అంతే ఈ video. Thank you for watching.